అధికారం కోల్పోయిన రెండు రోజులకే జగన్మోహన్ రెడ్డికి దాడులు, హింస గుర్తొచ్చాయని గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు మండిపడ్డారు. వైకాపా వారిపై దాడులు జరుగుతున్నాయని జగన్ చేసిన ట్వీట్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. రౌడీలు, గూండాలను వైకాపాలో ఉంచుకొని ఇతర పార్టీలపై నిందలు వేయటాన్ని తప్పుపట్టారు. పోలీసుల్ని అడ్డగోలుగా వాడి ప్రతిపక్షాల్ని ఇబ్బంది పెట్టింది ఎవరని ప్రశ్నించారు.
ఐదేళ్లు పోలీస్ వ్యవస్థ ఏం చేసావో నీకు తెలీదా? ఏ రకంగా పోలీసుల్ని, ఉన్నత అధికారులను కూడా వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీసి నీ కార్యకర్తల్లాగా వాడుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి పోస్టింగ్ లేకుండా ఎంతమంది ఉన్నారు ఐపీఎస్లు? రేపు మా భవిష్యత్తు ఏంటో అని అర్థం కాకుండా ఇవాళ తిరుగుతున్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు ఎంతమంది ఉన్నారు? ఒక ఐపీఎస్ అంటే ఐఏఎస్ ఆఫీసర్ల పరిస్థితి ఏంటి ఇవాళ? ఈయన గారి టైంలో చాలా శాంతి భద్రతలు బాగున్నాయంట. ఈయన గారు అయిపోయిన రెండు రోజులకే రక్షణ లేకుండా పోయిందంట. కోపోద్రేకాలకి లోనయ్యే టైం కాదు, కక్ష సాధింపులు చర్యలు తీసుకునేటటువంటి టైం కాదు. మాకు ఒక బాధ్యత ఇచ్చారు. ఇంత పెద్ద మ్యాండేట్ వచ్చిన తర్వాత అది బాధ్యతగా ఫీల్ అవుతున్నాం మేము. మా బాధ్యతని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తు కోసం మేము వాడతాం తప్పితే వాళ్ళు అనుకున్నట్టుగా ఎక్కడ కూడా దాడులు ప్రతిదాడులు ఉండవు అని క్లియర్ గా చెప్పాడు.